ఇండియా గేట్ కి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదే ఇంకా లోటస్ టెంపుల్. ఇదిగోండి ఇంకా ఇండియా గేట్ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి బస్సు అయితే ఇప్పుడే దిగాము. ఇంకా ఆటోకి బుక్ చేసుకొని రూమ్కి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి ఈ ఆటోకి ఎంత అనేది మీకు చెప్తాను. Delhiలో ఇప్పుడే రీచ్ అయిపోయాము. బస్సు నైట్ ఎక్కాం కదా, రూమ్కి వెళ్ళేసి అక్కడ నుంచి మేము మళ్ళీ వేరే దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే Delhiలో ఒక రూమ్ తీసుకున్నాము. లగేజ్ అంతా కూడా ఇప్పుడు అక్కడైతే షిఫ్ట్ చేస్తున్నామండి. రూమ్ చూద్దాం. పైన ఫ్లోర్కా Delhiకి అయితే వచ్చాము. రూమ్ అయితే తీసేసుకున్నామండి. పెద్ద రూమ్ ఇది, ఎందుకంటే లాస్ట్ అమృత్సర్లో చిన్న రూమ్ తీసుకున్నాము. ఇంక ఇక్కడ ఫ్రెష్ అయ్యేసి ఈ రూమ్ వచ్చేసి 1500 అనమాట. ఏసీ విత్ ఏసీతోని మొత్తం కూడా. అంటే 24 అవర్స్ రా, 24 అవర్సా ఈవినింగ్ వరకు అనమాట అండి. ఇంకా ఫ్రెష్ అయ్యేసి లగేజ్ అంతా ఇక్కడ పెట్టేస్తాము. ఇంకైతే మేము ఇక్కడ నుంచి ఇండియా గేట్ తర్వాత ఈ 2-3 ఏముంటాయో అవన్నీ ఇంకా తిరుగుదాం అనుకున్నాం అనమాట. రూము లగేజ్ ఒక బెడ్, సింగిల్ బెడ్ వచ్చింది. ఇక్కడ వాష్రూమ్ అనమాట. ఇది జస్ట్ 1500. ఇంకా రెడీ అయిపోయాం అనమాట. అరే నా 9 షర్ట్ వేసుకుంది. ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాం. వెళ్ళిపోయాం, బుక్ చేసేసుకోవాలండి. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి Delhiలోన మేము చూస్తుంది రెడ్ ఫోర్ట్ అండి. వచ్చాము. ఇక్కడ చూడండి, వాయిస్ వినిపిస్తే ఓకే, లేదంటే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఓకే, ఇంకా అందరు కూడా అక్కడ వెళ్తున్నామండి. కార్ బుక్ చేసుకున్నాం కాబట్టి పర్లేదు. టికెట్స్ ఉంటాయి లోపలికి వెళ్ళడానికి. మీకు లోపలికి వెళ్ళొద్దు అనుకుంటే కనుక బయట నుంచి చూసి వెళ్ళిపోవచ్చు. బట్ ఎంత దూరం వచ్చాం కాబట్టి లోపలికి వెళ్తే బెటర్ కదా అనేసి ఆటో అయితే ఇంకా బుక్ చేసేసుకున్నామండి. దీనికి వెళ్ళండి వన్ పర్సన్కి వచ్చేసి 80 రూపీస్ అనమాట. వచ్చేసాము. ఇక్కడ మనకి ఏమేమి అవుతుందో అనేది మీకు చెప్తాను. మాకు చెప్తాను, మీకు చెప్తున్నాం. ఇక్కడ నుంచి మనకి మోదీ అయితే స్పీచ్ అనేది ఇస్తుంటారనమాట. ఇదిగోండి ఇక్కడ చాలా మంది అయితే వస్తున్నారు. ఇంకా లోపలికి రావడానికి ఎంట్రన్స్ చెకింగ్ చేస్తారండి టికెట్స్ అన్నిటితో పాటు. రెడ్ ఫోర్ట్కి అక్కడ నుంచి అయితే వచ్చాము మనం. ఇది తీసుకో. ఇప్పుడు ఇంకా లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇండియా గేట్ అయితే స్టార్ట్ అవ్వాలి. లోపలికి టికెట్ వచ్చేసి 80 రూపీస్ అండి. చిన్న పిల్లలకి తీసుకున్నారా?
లేదు లేదు,
పిల్లలకి లేదు, విక్కీ కూడా లేదా? ఇంకా అదిగోండి అక్కడ ఎంట్రన్స్. లోపల అంటే ఏం లేదంటున్నారు, బట్ చూద్దామా.
వచ్చేతర అయిపోయింది కదా.
ఇదే ఇంకా రెడ్ ఫోర్ట్ కి ఎంట్రీ అండి.
ఫోటోషూట్. ఇదిగోండి రెడ్ ఫోర్ట్ ఇదేనండి. లోపలంతా కూడా మనము వచ్చింది రెడ్ ఫోర్ట్. ఇంక వెళ్ళి నడవడమే, షాపింగ్ అంతా ఉన్నట్టుంది. ఇక్కడ మా హస్బెండ్కి మా తమ్ముడు ఫొటోస్ అవి తీస్తున్నాడు. 11 అయిపోయింది, 11:30కి బయటకు.
యాక్చువల్గా మాకు టైం లేదనమాట. అదే రోజు మళ్ళీ వేరే ట్రిప్కి అయితే వెళ్ళిపోవాలి కాబట్టి మేము ఓన్లీ రెడ్ ఫోర్ట్ నార్మల్గా ఎంతవరకు ఉంటుందో అంతవరకు చూసేస్తే వచ్చేసామండి. రెడ్ ఫోర్ట్ లోపల అయితే ఇంకా చాలా ఉంది, ఆ లోపలికైతే వెళ్ళలేదనమాట. టూ అవర్స్ అట్లా పట్టేస్తుంది. ఆటో అతను కూడా చెప్పేశాడు మీరు లోపలికి వెళ్ళినా ఏమి ఉండదు అనేసి. బట్ మేము టికెట్ అనేది తీసుకున్నాము. ఈచ్ పర్సన్ వచ్చేసి 8 రూపీస్, పిల్లలకైతే ఉండదండి ఇందులో టికెట్ వచ్చేసి. సో తప్పకుండా వస్తే కనుక మీరు బయట నుంచి చూడకుండా లోపల కూడా వచ్చేయండి. ఇలా వచ్చేసి చూస్తే కనుక అప్పుడే బాగుంటుంది కదా. సో ఫొటోస్ అన్నిటికి కూడా మనకి లోపల వస్తేనే రెడ్ ఫోర్ట్ దగ్గర తీసుకున్నట్లయితే ఉంటుంది. బయట కూడా ఉంది, బట్ లోపల కూడా వచ్చి మళ్ళీ మళ్ళీ రాము కాబట్టి ఒక్కసారి వచ్చినా కూడా ఇదిగోండి లోపల మీకు కనిపిస్తుంది. ఆ లోపలికి అయితే మేము వెళ్ళలేదండి. ఇక్కడ షాపింగ్స్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఇంకా లేడీస్ సంబంధించినవి షాపింగ్స్ అన్నీ అయితే ఇంకా కవర్ చేశాను నాకు వీలైనంత వరకు. ఫస్ట్ ఇండియా గేట్కే వెళ్దాం అనేసి అనుకున్నాము, కానీ కార్ అతను ఏమన్నారంటే దానికి దీనికి చాలా డిస్టెన్స్ అండి అనేసి చెప్పేసరికి మేమైతే రెడ్ ఫోర్ట్కి అయితే వచ్చేసాము.
స్టార్ట్ అయిపోతున్నామండి. ఇంక ఏం లేదు, మొత్తం కూడా చుట్టూ కూడా మనకు వస్తే షాపింగ్స్ ఉంటాయి. లోపలికి వెళ్తే ఇంకా టైం పట్టేస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి మేమైతే వెళ్ళిపోతున్నాం. అమ్మో, ఎంత నడిచినా కూడా అదే ఉంటదండి. రన్నింగ్ బ్యాగ్ ఏదైనా తెచ్చినా కూడా బయట పెట్టేయాలండి. బ్యాగ్ ఏమైనా కూడా హ్యాండ్ బ్యాగ్ ఉంటే కనుక నార్మల్గా ఓన్లీ 2 రూపీస్ బ్యాగ్ పెట్టండి, 2 రూపాయలు మాత్రమే.
2 రూపీస్ కదా,
వెళ్ళిపోతున్నాం ఇండియా గేట్కి. ఈ ఫోటో అయింది, ఇప్పుడు ఇండియా గేట్కి అయితే వెళ్తున్నాం. బాయ్ బాయ్. ఎక్కడికి వచ్చాం చెప్పి, ఇప్పుడు ఎక్కడికి వచ్చాం? ఫస్ట్ ఇదే బెటర్ ఇండియా చూడు, Delhi లో ఇండియా గేట్ వచ్చాం ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ స్టిల్స్ మనం తీసుకోవచ్చు ఇండియా గేట్ దగ్గర. బయటకు వెళ్ళే లోపలికి వెళ్ళే ముందు ఫొటోస్ తీసుకుంటే ఇక్కడ మంచిగా వస్తాయండి. ఇప్పుడైతే ఫస్ట్ మా హస్బెండ్ది స్టిల్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, 100కి 7 ఫోటోలు అండి. 6 అంటారు, 5 అంటారు, కానీ 7 అని. ఏంద్రా 8 అడగాల్సిందిరా, తప్పు చేసినాం. వెంటనే ఓకే చెప్పేశాడు. ఇప్పుడు ఇంతకు ముందు చూపించాను కదా ఇండియా గేట్, దానికి ఆపోజిట్ గానే ఇక్కడ రాష్ట్రపతి భవన్ ఉంది చూడండి. అదేనా అది కనిపిస్తుందా? అక్కడికైతే వెళ్ళాలండి ఇండియా గేట్ తర్వాత ఇక్కడని. సో దానికోసం మళ్ళీ ఎక్కువ చార్జెస్ అడుగుతారేమో, కానీ దీనికి అయితే అంత అయితే ఉండదు. చూసుకోవచ్చు, 10-20 రూపీస్ మనం వెళ్ళిపోవచ్చు. బట్ మేమైతే 2000కి ఒక రోజంతా బుక్ చేసుకున్నామండి క్యాబ్. ఎంట్రన్స్ అయిపోయిన తర్వాత కూడదు మెయిన్ అదిగోండి ఆ గేట్ అనమాట. ఇప్పుడు ఆ లోపలికి వెళ్ళాలంటే కింద నుంచి ఇదిగోండి ఇలా నడుచుకుంటూ కిందకు చెప్తున్నారు. మనం కూడా ఇనిద్మా.
హలో
కాదు అక్క, అట్లా వాళ్ళకి చెప్తున్నారు కదా, మనం కూడా చెప్పి డబ్బులు తీసుకుంటే బాగుంటుంది కదా.
కదా, నిజమే కదా, అదేదో మనమే చెప్తే అయిపోయింది. ఫారెన్ వాళ్ళకైతే చూడండి, వాళ్ళైతే చక్కగా చెప్తున్నారు, గైడ్ అన్నమాట. వాళ్ళకి తెలిసినంత మనకు తెలియలేదురా. ఇండియా గేట్కి దగ్గరకైతే వచ్చేసామండి. ఇదిగోండి ఇదిగోండి, ఇప్పుడు ఆ చివరి నుంచి మేము ఫోటోలు తీసుకున్నాము అక్కడికంటే. ఇదే మన ఇండియా. అప్పుడు ఎప్పుడో టిక్ టాక్లు ఉన్నాయి, అప్పుడైతే వచ్చామండి. అప్పుడు యూట్యూబ్ అయితే లేదు, రీల్స్ తీసుకునే వాళ్ళము. మళ్ళీ ఇప్పుడు దగ్గర నుంచి మీ అందరు కూడా చూపిస్తున్నా.
రీల్స్ కాదు, టిక్ టాక్ వీడియోస్ అప్పట్లో.
టిక్ టాక్ వీడియోస్ అండి, సారీ, దాని ఇన్స్టాగ్రామ్ కూడా రాలేదు. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాము.
2019లో అప్పుడు వచ్చాము, మళ్ళీ ఇదే రావడము చూడడానికి.
చాలా బాగుంటుందండి లోపల. మా హస్బెండ్ ఏమన్నారంటే వద్దులే ఇంకే అక్కడ నుంచి చూసాం కదా అన్నారు. బట్ ఇదేనే మెయిన్ గేట్, తర్వాత ఇంకా లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇదిగోండి ఎండగా ఉందండి, చూపిద్దామన్నా కూడా మొత్తం కూడా హ్యాంగ్ అయిపోతుంది మొబైల్. మొన్నటి నుంచి షూట్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకా చూడాలనిపిస్తుంది కదా. అప్పుడు ఎప్పుడో వచ్చాం ఇదే సేమ్ ప్లేస్కి టిక్ టాక్ ఉండే టైంలో. ఇది మన ఇండియా గేట్. చాలా మంది టూరిస్ట్ అయితే ఉన్నారండి. ఇదే అని ఇంకా ఫైనల్ గా చూపించాల్సింది ఇక్కడ. ఇదంతా కూడా పార్క్ అవన్నీ ఉంటాయి. సంతు నీకు ఒకటి తెలుసా, మేము ఇక్కడ సేమ్ దగ్గర అప్పుడు రీల్స్ తీసుకున్నాం రా.
రీల్స్ కాదు, టిక్ టాక్ వీడియోస్.
టిక్ టాక్ వీడియోస్ అండి. అప్పుడు లేదు యూట్యూబ్, ఉంటే ఇంకా బాగుండదు అనిపించింది. ఓకే, ఇంకా అప్పుడు లియాన్ష్ 5 months నేను అనమాట, 5 months ప్రెగ్నెంట్తో మరీ వచ్చాను తెలుసా. ప్రెగ్నెంట్ అప్పుడు నేను అప్పుడు వచ్చా ఇండియా గేట్కి. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా మా లియాన్స్తో పాటు నేను కూడా.
అమర్ జవాన్ అనమాట. మన కంట్రీకి ఎంతమంది ప్రాణత్యాగం చేసిన వాళ్ళందరూ అనమాట. సో ఇక్కడ దేశం కోసమే. సో అందరూ మనం ఒక సోల్జర్ కాబట్టి చూడండి, ఇవి చూస్తుంటే అసలు ఇంత ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారు.
ప్రతి వాళ్ళ
ఇలాగ చూస్తే ఇవన్నీ అనమాట.
ఇది ఒకటే కాదండి, చూపించి అక్కడ చూడండి ఈ సైడ్ మొత్తం కూడా పేర్లు అనమాట.
చాలా మంది ఉన్నారు. ఇంకా వాళ్ళ పేర్లు అనమాట, వాళ్ళ యూనిట్స్ పేర్లు, వాళ్ళ రెజిమెంట్ ఇవన్నీ.
ఈ నెంబర్తో సహా ఎంతమంది చనిపోయారో మన సోల్జర్స్ అందరి పేర్లండి, ఎంత మంది ఉన్నారో ఇంకా మీకు చూపించినా కూడా సరిపోరు. దగ్గర దగ్గర ఎంతో మంది వేల వరకు అయితే పేర్లు అయితే ఉన్నాయన్నమాట. అవే ఇంకా ఇక్కడ మెయిన్ మన సోల్జర్స్ చనిపోయిన వాళ్ళందరి పేర్లు అనమాట. ఇక్కడ ఒకసారి చూడండి, తరపు నుంచి అట్లా అయితే ఉంటున్నారు నెంబర్తో సహా వాళ్ళకి గుర్తుగా ఇలా అయితే పెట్టారు. నిజంగా సెల్యూట్ చేయాలి మన సోల్జర్స్ అందరికి కూడా అండి. ఇంక ఇక్కడ చూపించాల్సిందైతే ఇదేనండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాతో పాటు మీ అందరికి చూపిస్తున్నాను. సంతు మన సోల్జర్స్ నీకు
చచ్చిపోయిన వాళ్ళ పేర్లు.
ఎవరు ఎవరు చనిపోయిన వాళ్ళవి?
ఆర్మీ వాళ్ళు.
ఆర్మీ వాళ్ళు.
ఆర్మీ వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళ పేర్లు లేదా
నాన్న సోల్జర్ ఉంటారు కదా, ఆర్మీ వాళ్ళు చనిపోతారు కదా, వాళ్ళ పేర్లు ఇలాగా వేశారనమాట.
కొట్టేసారా?
అవును.
రాష్ట్రపతి భవన్
ఇప్పుడు రాష్ట్రపతి భవనం కథ వచ్చామండి.
నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది కదా, కార్లోనే చూపించేస్తారు కదా, మరి ఇంకేం తీద్దామా? ఫస్ట్ ఆటో కనుక్కున్నాము, ఆటోలో వెళ్ళవనేసి అంటున్నారు. ఇదిగోండి గైస్, ఇది మనకి
అది పార్లమెంట్. అది పార్లమెంట్. అది పార్లమెంట్.
ఇది రాష్ట్రపతి భవన్, పార్లమెంట్.
అది పార్లమెంట్. అక్కడ అందరు కూర్చుంటారు చూడు.
ఇండియా గేట్కి ఆపోజిటే ఉంటుందండి, ఇండియా గేట్కి ఆపోజిట్.
అదే ఇందులో లోపల కూడా పంపిస్తారటే.
సో ఇదిగోండి, ఇంకా లోపలికి వెళ్ళడానికి అవ్వదంట, బయట నుంచి మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇదేని
రాష్ట్రపతి భవన్ వచ్చేసి మనకి ఇండియా గేట్ ఆపోజిట్గానే ఉంటుందండి. జస్ట్ 10 to 20 rupees మాత్రమే తీసుకుంటారండి.
అయిపోయిందండి. ఇండియా గేట్ అండ్ రాష్ట్రపతి భవన్ చూపించాను కదా, అదేని.
ఊరాడే చూపినాడు రా అవి.
ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే లేదు, అప్పుడు అంత స్ట్రిక్ట్ బాగా అనమాట.
ఏ ఇవేలే రామమ్మ, ఏదో నేను ఇవే.
ఇప్పుడైతే భోజనం చేసి ఇంకోటి ఉంది, ఇంకోటి లోటస్ టెంపుల్ ఉంది.
రాజుగారు
ఇదిగోండి, ఇప్పుడైతే అంత మార్నింగ్ అంతా Delhi తిరిగేసి ఇప్పుడైతే లోటస్ టెంపుల్కి అయితే వచ్చాము. ఎంట్రన్స్ అన్ని కూడా మీకు షార్ట్ కట్ లో చూపించేస్తాను. ఇదే ఎంట్రన్స్ అనమాట లోటస్ టెంపుల్ కి. లోటస్ టెంపుల్ కి టికెట్ ఎంత
ఏమో ఫ్రీ ఎంట్రీ.
చూడాలండి, ఫ్రీ ఎంట్రీనా లేకపోతే ఏంటో. ఇదిగోండి, ఇదే ఎంట్రన్స్ అనమాట లోటస్. టికెట్ ఎంత
ఏమో ఫ్రీ ఎంట్రీ అనుకుంటా.
చూడాలండి. ఎంట్రన్స్ నుంచి ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నామండి. అనుకున్నాము ఎంతమంది ఉన్నారు ఒకసారి చూడండి. ఇక్కడ కావాలనుకుంటే సెల్ఫీ స్టిక్స్ కూడా అమ్ముతున్నారండి బయట, మీరు ఒకవేళ లేకపోతే కొనుక్కోవచ్చు. ఇంకా అలా వెళ్ళేసి అక్కడ నుంచి చూపిద్దాం రండి. ఇదిగోండి లోటస్ టెంపుల్.
ఎండ కదా
ఇంకెంత మామూలు లేదు. Lotus temple, lotus temple guys.
బాగుంది బాగుంది.
ట్రిప్కు మీరు తీసుకుంటే కనుక కంపల్సరీ చూడాల్సిందే. చెప్పులన్నీ కూడా తీసి ఇక్కడైతే పెట్టేస్తున్నాము, వేసుకోవడానికి అయితే ఎలా లేదనమాట. టెంపుల్ ఇదేనండి. ఇదిగోండి, ఇంకా స్విమ్మింగ్ పూల్ లాగా ఇక్కడ ఉంది. అయిపోయిందండి. లోపలంటే అలా ఇంకా కూర్చున్నాము శాంతి కోసము అన్నమాట, అంతేనే. లోపలైతే ఫొటోస్ అవి ఏం తీయనివ్వలేదు. కింద వచ్చేసి ఇట్లా స్విమ్మింగ్ పూల్ టైప్ వస్తాయి, 2 సైడ్స్ ఉందండి. ఇక్కడ మనకి చాలా శాంతి.
ఇక్కడ వాటర్ లేదు కదా.
మరి
ఫైనల్ లాస్ట్ చూడాల్సింది లోటస్ టెంపుల్ అండి. Delhi లో అయితే main India Gate, Rashtrapati Bhavan and Lotus ఇంకా ఉన్నాయి చాలా టు, బట్ మేమైతే ఇంకా టైం లేక 3 అయితే చూసాము. ఈ లోటస్ టెంపుల్ వచ్చేసి మనకి ఇండియా గేట్ నుంచి కొంచెం దూరం అంటారు, బట్ అయినా చూడండి, ఎందుకంటే మనం ఛార్జెస్ తీసుకుంటున్నారు కాబట్టి కంపల్సరీ చూడాల్సిన ప్లేస్ అండి ఇది కూడా.
ఇందులో ఏంటంటే చాలా ప్రశాంతంగా లోపల కూర్చోవాలన్నమాట. ఇంతకుముందు మేము వచ్చాం, లోపలికైతే వెళ్ళలేదండి. లాస్ట్ 4 years back వచ్చాం లోటస్ టెంపుల్కి, అప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ ఇలా వచ్చాం కదా అనేసి వెళ్ళాం. బట్ టికెట్ అయితే ఏం ఉండదండి, టికెట్ అయితే తీసుకోలేదు. ఇప్పుడు వరకు మీరు ఎవరైనా మీకు చూపించారో లేదో తెలియదు కానీ లోటస్ టెంపుల్ లోపల మేమైతే చూపిస్తున్నాము. మా తమ్ముడైతే నార్మల్గా తీసాడండి, అసలు లోపలైతే ఎలో లేదు. బట్ మెల్లగా తీసి పెట్టామన్నమాట. సో చాలామంది అలానే పెడుతున్నారు కదా, మనం కూడా తీద్దాం చూపిద్దాం అనేసి. ఇదిగోండి ఇలా ఉంటుందండి లోపల అయితే. సో మీరు ఎక్కడ సెర్చ్ చేసినా ఉంటుందో లేదో నాకైతే ఐడియా లేదు, బట్ చాలా బాగుంది. కాసేపు 10 minutes అట్లా ప్రశాంతంగా కూర్చొని వెళ్ళిపోమన్నారు అంతేని. ఏదైనా ఉంటే కనుక చదువుకోవచ్చు, అక్కడ బుక్స్ ఉన్నాయని చెప్పేశారనమాట. సో ఇలా వచ్చిన వాళ్ళందరూ అయితే ఇట్లా కూర్చొని ఇంకా చదువుకుంటాము, లేదంటే కొంచెము యోగాలాగా అట్లా చేస్తున్నారనమాట. సో ఇంకా ఫైనల్ అయితే మేము బయటకైతే వచ్చేసామండి. క్రౌడ్ అయితే చాలా ఉంది లోటస్ టెంపుల్లో కూడా.
ఇంకా ఫ్రెండ్స్ ఇదిగోండి గైస్, ఇప్పుడైతే ఇంక మళ్ళీ మేము కార్ మీద వెళ్తున్నాము. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీరు బుక్ చేసుకుంటే కనుక తప్పకుండా అన్ని తిరగండి. వాళ్ళు చెప్తారు లేట్ అయిపోద్ది, 2 కిలోమీటర్లు ఉంటుంది, 3 కిలోమీటర్లు ఉంటుంది, కానీ ఏం అవ్వదు అనమాట. ఇక్కడ చూపించు వెనకాల లోటస్ టెంపుల్. సో ఇక్కడికి రావడానికి 2 కిలోమీటర్స్ అన్నారండి, కానీ అస్సలు కాలేదండి.
జస్ట్ 1 కిలోమీటర్ పడుతుంది.
జస్ట్ 1 కిలోమీటర్లోనైతే వచ్చేసాము.
1 కిలోమీటర్ కన్నా తక్కువనే వాకబుల్ డిస్టెన్స్.
2000 అండి Delhi మొత్తం బుక్ చేసుకున్నాం, అంతకు మించి అయితే ఎక్కువైతే కాదు, 2000 సరిపోద్దండి. ఇంకా అంతగా ఎక్కువ అంటే కనుక అసలు ఇవ్వకండి, అంతేనే
మేము కూడా ఎక్కువ కవర్ చేయలేదు, మెయిన్ మెయిన్ చూసేసినాం అంతే.
అంతే. ఇంకా Delhi లో మేము చూసినవి ఇవేని మెయిన్ ప్లేసెస్ మేము చూపించాం కదా, India Gate, Red Fort and Lotus Temple, ఈ మూడేనండి మెయిన్.
సో మార్నింగ్ మేము 9 o'clockకి స్టార్ట్ అయ్యామండి రూమ్ నుంచి అయితే. అక్కడ నుంచి ఫస్ట్ రెడ్ ఫోర్ట్, తర్వాత ఇండియా గేట్, లోటస్ టెంపుల్, ఈ 3 అయితే మెయిన్ చూసాము. ఇంకా చూడాల్సిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయండి. వాళ్ళతో ముందే మాట్లాడేసుకున్నాం ఇన్ని ప్లేసెస్ అయితే చూపించాలి అనేసి. అదే ప్రైస్లోన వాళ్ళు 4000 5000 అంటారు, బట్ మేము 2000కి ఇవన్నీ మాట్లాడుకున్నాము. కానీ మాకైతే టైం లేక మేము 3 మాత్రమే తిరిగామండి. ఇంకా మెయిన్ ఇవే కాబట్టి ఇవే చూపించాము మీ అందరికి కూడా. సో ఇంకా అక్కడ నుంచి వచ్చాము, ఫుల్గా అలసిపోయామన్నమాట. కొన్ని కొన్ని పిక్స్ ఉంటే మీ అందరు కూడా నేను చూపిస్తున్నాను. అండ్ వీడియోకి లైక్ చేయండి, లైక్ చేయడం వల్ల మంచి వ్యూస్లోకి అయితే వెళ్తుంది. అందరు కూడా ఎంత మంచి వ్లాగ్స్ అయితే చూపిస్తున్నందుకు. అలానే ఇక్కడ ఇదిగోండి పాపకి బాబుకి ఇద్దరు కూడా పిక్స్ అయితే తీసేసాను అనమాట. ఇండియా గేట్ అన్ని దగ్గర కూడా. ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ వచ్చి 360 రూపీస్ అనుకుంటే ఫ్లిప్కార్ట్లో తెప్పించాను. కింద లింక్ ఇచ్చాను. పాప డ్రెస్ నా డ్రెస్ కూడా చాలా బాగుంది తెలుసా. సో తప్పకుండా రికమెండ్ చేస్తాను ఈ డ్రెస్. ట్రై చేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ ఇచ్చాను. Thank you for watching my channel. Bye friends.